చూడండి అక్కడ ఏముందో మీకు చేసి.
Hi hello, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను, నేను మా వారు కలిసి ఎలా పనులు షేర్ చేసుకుంటాం అనేది ఈ వీడియోలో చూదురు. కానీ ఇది ఓన్లీ cleaning routine బ్లాగేనండి, అంతకుమించి ఇంకేం లేదు. సో ఇప్పుడైతే ఫస్ట్ నేను నా స్టవ్ మొత్తం క్లీన్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి ఏంటంటే ఓవెన్ క్లీనర్ అనమాట. యాక్చువల్గా ఇది సిఫ్ వాళ్ళది ఓవెన్ అండ్ గ్రిల్ క్లీనర్ అన్నమాట ఇది. కాకపోతే ఏంటంటే మా ఇంట్లో మైక్రోవేవ్ చాలా బాగా క్లీన్ అయింది. అట్ the same time నేను ఈవెన్ ఈ గ్లాస్ టాప్ స్టవ్ కూడా నేను క్లీన్ చేసుకున్నాను. నిజంగా చాలా చాలా బాగా వర్క్ అయిందన్నమాట. సో not only for మైక్రోవేవ్స్కే కాదు, ఈవెన్ మనం స్టవ్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. సో ఇక్కడైతే నేను స్టవ్ క్లీన్ చేస్తున్నాను. యాక్చువల్గా దీనికన్నా ముందర ఒక ఫుటేజ్ ఉండేది, అది ఎగిరిపోయింది. సో నేను ఏదైతే ప్రోడక్ట్ యూజ్ చేస్తున్నానో అదంతా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి జరిగింది ఆ వీడియోలో, ఆ ఫుటేజే లేదు. సో ఇక్కడ నేను ఇండక్షన్ స్టవ్ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. మనకి మొత్తం అంటే స్టవ్ మీద ఉండేటటువంటి ఆయిల్ మరకలు, లేకపోతే కొంచెం కొన్ని కొన్ని మరకలు అలా పడిపోతుంటాయి కదా, అవన్నీ చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. సో అయితే ఏంటంటే ఇది ఒకసారి ఇది లిక్విడ్ అప్లై చేసిన తర్వాత మళ్ళీ ఒక అట్లీస్ట్ 2 to 3 times దాకా వేస్తూ ఉండాలి. అప్పుడు మనకి ఈజీగా మొత్తం అంతా కూడా ఈ ఆయిల్ కానీ డట్ ఇలాంటివన్నీ కూడా మొత్తం అంతా వచ్చేస్తుంది. అండ్ ఆల్సో చాలా కొత్త వాటిలో తయారవుతుందన్నమాట. సో డెఫినెట్గా ట్రై చేయండి. నేను దీని తాలూకు లింక్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, do check out. ప్రస్తుతానికి అయితే అన్అవైలబుల్ ఉంది అమెజాన్లో, ఇప్పుడే చూసాను నేను. సో అవైలబిలిటీలో అయితే లేదు, కాకపోతే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే ఇస్తాను, డెఫినెట్గా చెక్అవుట్ చేయండి. సో ఇక్కడైతే నేను మీకు చూపిస్తాను అదే నేను యూజ్ చేసిన. అండ్ చూసారు కదా ఎంత డస్ట్ అయితే వచ్చిందో. సో ఫస్ట్ అయితే నా కిచెన్ మొత్తం క్లీన్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మేము బెడ్షీట్స్ మార్చుకుంటున్నామండి. సో యాక్చువల్గా ఇది కూడా పెద్ద విషయం అని చెప్పొచ్చు, కానీ మా వారు చాలా విషయాల్లో చాలా పనులు నాకు చాలా మటుకు సాయం చేస్తారు, ఎక్సెప్ట్ వంటగది తప్ప. వంటగది అయితే నేను ముందర అలౌ చేయను, నా పని నేనే చేసుకుంటా వంటగది సంబంధించింది అయితే మాత్రం. బట్ ఇలాంటి బెడ్షీట్స్ మార్చడాలు అండ్ కొన్ని కొన్ని క్లీనింగ్ సంబంధించినవన్నీ మా వారే చూసుకుంటారు ఎక్కువగాను. ఎందుకంటే ఇదేంటంటే కొంచెం బరువుగా, మ్యాట్రస్ కూడా చాలా బరువు ఎక్కువ ఉంటుంది. అండ్ మా మంచం కూడా చాలా వెయిట్ ఎక్కువ అన్నమాట. ఒకవేళ ఏదైనా జరపాలని చేయాలన్నా సరే నా వల్ల అవ్వదు అనేసి మా వారు కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. సో ఎక్కడైతే మేము ఏం చేస్తున్నాం అంటే మ్యాట్రస్ని తిరిగేస్తున్నాం అన్నమాట. సో ఇలాగా అట్లీస్ట్ 6 మంత్స్కి ఒకసారి అయినా ఇలా చేస్తూ ఉంటాము. దానికి ఏదో రీజన్ ఉంది మా వారు చెప్పారు, కాకపోతే నా బుర్రకు ఎక్కలేదు అంతే, హాఫ్ మైండ్. <laughs> సో ఎక్కువగా వింటాను కానీ ఇలాంటివి అన్నీ మా ఆయనకి తెలుసు కాబట్టి సో ఇంకా నేను పెద్దగా పట్టించుకోను. ఇద్దరం కలిసి మ్యాట్రస్ని అప్సైడ్ డౌన్ చేసాం అన్నమాట. సో అలా 6 మంత్స్కి ఒకసారి అలా తిరిగేస్తూ ఉంటాము. అండ్ ఇక్కడైతే మేము బెడ్షీట్స్ అన్నవి పరుస్తున్నాం అన్నమాట. సో యాక్చువల్గా మా వారు అంటున్నారు వీడియోలో చూపించాలి కదా, సో ఇలాగ షోరూంలో చూపించినట్టుగా చూపిద్దాం అనేసి ఇలా చూపించాము అంతేనా. సో ఇక్కడైతే మాత్రం ఇవన్నీ కూడా నీట్గా మేము బెడ్షీట్స్ అన్నవి అట్లీస్ట్ 10 డేస్ ఒకసారి మారుస్తూ ఉంటాం ఖచ్చితంగాను. సో 10 డేస్కి ఒకసారి డిపెండింగ్ అపాన్ లైక్ మరీ అంత డస్ట్ అది ఎక్కువగా ఉంది, మనకి బాగాలేదు, అండ్ ఆల్సో మూడ్ బట్టి కూడా నేను బెడ్షీట్స్ అనేవి చేంజ్ చేస్తూ ఉంటాను. అండ్ ముఖ్యంగా మనం బెడ్షీట్స్ అనేవి మార్చుకోవాలి, లేదంటే ఏమవుతుందంటే నిద్ర పట్టదు, తర్వాత మనకి స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇవన్నీ చాలా ఉంటాయి. అఫ్కోర్స్ ప్రతి ఇంట్లోనే బెడ్షీట్స్ అనేవి మారుస్తూ ఉంటారు నాకు తెలుసు. కాకపోతే నేనే ఏదో ఒకటి అలా వాయిస్ ఓవర్ ఇవ్వాలనేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. సో ఇక్కడైతే నేను పిల్లో కవర్స్ కూడా వేసాను, ప్లీజ్ don't mind. మేము పిల్లోస్ కూడా ఇంకా మార్చాలి నెక్స్ట్ ఇయర్, ఇవన్నీ కూడా ఉన్నాయి, చాలా పనులు ఉన్నాయి నెక్స్ట్ ఇయర్. సో అవన్నీ కూడా నెక్స్ట్ ఇయర్ మొత్తం చాలా వీడియోస్ అయితే రాబోతున్నాయి. సో మేము డీక్లటర్ చేసాం అన్నమాట, చాలా మటుకు డీక్లటర్ చేస్తాం. అండ్ అవన్నీ కూడా వీడియోస్ నెక్స్ట్ ఇయర్ వస్తాయి. సో జాన్ ఎండింగ్లో వస్తాయి అన్నీ కూడా. సో ఇక్కడైతే ఇవన్నీ కూడా నేను సెట్ చేసుకున్నాను. అండ్ నేనైతే మాత్రం ఇప్పుడు బెడ్షీట్స్ ఇవన్నీ కూడా నేను ఒక బ్యాగ్ మాట. సో ఇది అమెజాన్ నేను తెప్పించుకున్నాను. Like it's been 6 or 7 years అవుతుంది నేను తెప్పించుకున్న ఈ బ్యాగ్ వచ్చేసరికి. సో ఇందులో మొత్తం అంటే మనం ఏవైతే బెడ్షీట్స్ ఉంటాయో అవన్నీ కూడా స్టోర్ చేసుకోవచ్చు. నేను అలాగే స్టోర్ చేస్తాను ఈ పర్టికులర్ ఆర్గనైజర్లోని. సో ఇందులో నేను అన్ని బెడ్షీట్స్ అండ్ అంటే ముఖ్యంగా ఏంటంటే బ్లాంకెట్స్, బెడ్షీట్స్, తర్వాత పిల్లో కవర్స్, ఆల్మోస్ట్ మేము వాడుకునేవన్నీ కూడా ఇలాగా ఐరన్ చేసి వచ్చిన తర్వాత కంపల్సరీగా మేము ఇందులో ఈ ఆర్గనైజర్లో నేను సర్దేస్తాను మొత్తం అన్నీ కూడా. వీలైతే డెఫినెట్గా బెడ్షీట్స్ అన్ని ఉతికిన తర్వాత ఐరన్ చేయించండి, నిజంగా చాలా బాగుంటుంది. And also it will gives you a nice ఒక మంచి దాన్ని ఏంటంటారు బాగుంటుంది అంతే. ఇంకా నాకు అంతకుమించి పేరు పెట్టడానికి ఏం లేదు. సో డెఫినెట్గా ఐరన్ చేయించండి, వీలుంటే ఐరన్ చేయించండి, లేకపోతే లేదు. అండ్ ఆల్సో మడత పెట్టే విధానంలో కూడా ఉంటుంది, ఐరన్ చేయించక్కర్లేదు. సో ఇక్కడైతే మాత్రం మేము దివాన్ కూడా మార్చేస్తున్నాము. సో మేము బెడ్షీట్స్ మారుస్తున్నప్పుడే దివాన్ కాట్ కూడా మేము షీట్స్ మార్చేస్తూ ఉంటాం అన్నమాట. సో ఇక్కడైతే మేము ఇది కూడా యాక్చువల్గా అప్సైడ్ డౌన్ చేద్దాం అనుకున్నాం, కానీ నేను ఇక్కడ మా వారు చెప్తున్నాను. సో కిందన కొంచెం ఏదో గుచ్చుకుంటున్నట్టుంది, సో కాబట్టి తిప్పొద్దు అని చెప్తున్నాను నేను. సో ఇక్కడైతే మా వారు ఇంక మరి తిప్పలేదు. సో ఇప్పుడు ఇక్కడ మాత్రం నేనే చేసుకుంటున్నాను, ఎందుకంటే మా వారికి బాల్కనీలో వర్క్ ఉంది. సో వర్క్ అంటే బాల్కనీ క్లీన్ చేసే పని ఉంది. సో ఇక్కడ కూడా చూసారు కదా, ఈ షీట్ అంది బెడ్షీట్ అని చూపిస్తున్నాను నేను దివాన్ మీద వేసేది కూడా. సో నాకు చాలా చాలా నచ్చింది ఇది. ఇదేంటి ఎక్కడంటే లైక్ కోఆప్టెక్స్ are కోఆప్టెక్స్లోనే ఎక్కడో తీసుకున్నట్టున్నాను. నిజం కాస్ట్ కూడా ఎక్కువ పడింది. అండ్ ఆల్సో ప్యూర్ కలంకారీ, ఇది కాస్ట్ అరౌండ్ 2000 దాకా పడింది ఇదైతే మాత్రం. సో నా దగ్గర ఇంచుమించు కూడా కలంకారీ వర్క్లో ఉన్నవి తీసుకున్నాను అనమాట నేను. దివాన్ మీద వేసేవన్నీ కూడా మొత్తం సెట్. నార్మల్గా మనం దివాన్ మీద వేసుకునే ఈ బెడ్షీట్ అంటే ఈ షీట్స్ అన్నీ కూడా మనకి సెట్టే వస్తాయి కదా, మనకి సింగిల్గా అయితే ఏం రావు. సో ఇక్కడైతే నేను మొత్తం అంతా కూడా సర్దేస్తున్నాను నేనైతే. సో ఇలా ఉంటుంది.
మా వర్క్ అంతా కూడా. అండ్ క్లీనింగ్ పర్పస్ అయితే మాత్రం మార్నింగ్ ఆల్మోస్ట్ స్టార్ట్ చేస్తాము. సాటర్డే సండే అలా స్టార్ట్ చేసుకొని సాటర్డే సండే మొత్తం అంతా కూడా బూజులు దులపడాలు అవన్నీ చేస్తాము. కానీ పర్టికులర్ డేస్లో బూజులు అవి దులపకూడదు కాబట్టి మేము దులపలేదు. సో ఇక్కడైతే కేవలం బెడ్షీట్స్ అవన్నీ మార్చి దివాన్ మీద ఉన్న కూడా పిల్లో కవర్స్ అండ్ ఇవన్నీ కూడా మారుస్తున్నాను. సో నాకైతే మాత్రం చిన్నప్పుడు పిల్లో కవర్స్ వేయాలంటే చాలా చికాకుగా ఉండేది. అబ్బా ఎంతకి సెట్ అవ్వవు ఏంటి అనేసి నాకు మా కజిన్ నేర్పించింది అనమాట, ఎలా వేయాలి అని. చాలా ఈజీగా వేసుకోవడం ఎలాగని మా కజిన్ చెప్పారు. సో ఇంకా అప్పటి నుంచి నేను పిల్లో కవర్స్ వేయడం నాకు వచ్చేసింది. సో లేకపోతే మాత్రం చాలా చిరాకు పడిపోయేదాన్ని, అబ్బా ఈ పిల్లో కవర్స్ ఎవడేస్తాడబ్బా అని అనుకునేదాన్ని, అంత విసుగ్గా ఉండేది నాకైతే మాత్రం. అండ్ ఇక్కడైతే మొత్తం అన్నీ కూడా అండ్ ఇంకోటి చిన్నప్పుడు కూడా పని చేయాలని చాలా బద్ధకంగా ఉండేది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే సొంత ఇల్లు అంటే చిన్నప్పుడు అంటే అమ్మ చేసి పెడుతుంది కాబట్టి ఇంకేం ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ఏంటంటే ఓన్గా ఉంటాం కాబట్టి, ఇండివిజువల్గా ఉంటాం కాబట్టి పెళ్ళి అయిపోయిన తర్వాత కంపల్సరీగా నా ఇంట్లో నేను చేసుకోవాలి, ఖచ్చితంగా చేసుకొని తీరాలి, అన్నీ క్లీన్ చేసుకోవాలనిపిస్తుంది. సో ఇక్కడ చూసినట్టయితే మా వారు బాల్కనీ మొత్తం కూడా క్లీన్ చేస్తున్నారు అనమాట. సో చెప్పాను కదండి, మా వారు చాలా పనులు షేర్ చేసుకుంటూ ఉంటారు, ఒక్క కిచెన్ వర్క్ తప్ప. ఎందుకంటే నేను ముందర రానివ్వను అసలు, ఎందుకంటే నాకు ప్రతిదీ కూడా ఆర్గనైజ్డ్గా ఉండాలి అండ్ ఆల్సో ఎక్కడ పెట్టిన వస్తువు అక్కడే ఉండాలన్నమాట. సో కాబట్టి కిచెన్ అనేది మా వారే కాదు, ఈవెన్ మా మదర్ వచ్చినా సరే ఆవిడ కూడా అసలు టచ్ చేయరు, ఎందుకంటే నేనే చూసుకుంటాను అది. నాకు ఒక రకంగా ఏంటంటే ఎక్కడ పెట్టి స్పూన్ ఎక్కడ పెడితే అక్కడే పెట్టాలంటాను నేను. సో అలా ఉంటుంది కాబట్టి కిచెన్ వర్క్ అయితే మాత్రం ఆయన అసలు పట్టించుకోరు. ఈ బాల్కనీ ఇదంతా నేను క్లీన్ చేయలేను కాబట్టి సో మా వారు చేస్తున్నారు. మేమైతే మెయిడ్ని పెట్టుకోలేదండి, నాకు ఎందుకో మెయిడ్ పనులేవి నాకు అంత నచ్చవు అన్నమాట. సో నేను ఒకసారి అయితే ఒక రోజులో ఇద్దరు పని వాళ్ళని తీసేసాను నేను, నాకు నచ్చక. అండ్ ఆల్సో చాలా రీజన్స్ ఉన్నాయి, ఇంకా పెట్టుకోలేదు. అండ్ ఇక్కడైతే నాప్తలిన్ బాల్స్ అయితే వేస్తున్నాను. సో వన్ టిప్ ఏంటి అంటే, అందులో ఇప్పుడు వింటర్ సీజన్ మనకి చిన్న చిన్న దోమలు ఉంటాయి కదా, పసిడి దోమలు అనేసి, అవి రాకుండా ఉండాలంటే మనకి బాల్కనీలో ఉండే డ్రైన్ ఉంటుంది కదా, సో వాటర్ అంతా కూడా వెళ్ళిపోతుంది. అందులో ఈ నాప్తలిన్ బాల్స్ అనేవి వేసుకోవడం మంచిదండి, దానివల్ల ఈ దోమలు ఈగలు అలాంటివి ఏమీ రావు. సో ఇక్కడ మీరు చూసినట్టయితే ఇది ఎక్స్పైర్ అయిపోయిన శానిటైజర్ అన్నమాట. సో ఈ శానిటైజర్తోని నేను ఈ గ్లాస్ టేబుల్స్, తర్వాత మిర్రర్స్ అండ్ ఇంకా చాలా చాలా వస్తువులు నేను క్లీన్ చేసుకుంటున్నానండి. నిజంగా ఎంత బాగా వర్క్ అవుతుందంటే, బేసిక్గా ఏంటంటే శానిటైజర్ ఎక్స్పైర్ అయిపోయింది ఇంకా వాడడానికి కూడా అవ్వదు. సో నేను ఈ రకంగా యూటిలైజ్ చేసుకుంటున్నాను అనమాట. అండ్ నాకు తెలిసి అసలు శానిటైజర్ అయితే వాడుతూనే ఉండాలి, అన్ఫార్చునేట్గా అది ఎక్స్పైర్ అయిపోయింది. సో ఎక్స్పైర్ అయిపోయినా సరే నేను ఇలాగ వాడేస్తున్నాను. ఇలాగ గ్లాస్ టేబుల్స్, మిర్రర్స్ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. అండ్ ఆల్సో కొన్ని కొన్ని చోట్ల డస్ట్ ఎక్కువ ఉంటుంది, అంటే వాటర్ ఫిల్టర్స్ దగ్గర మనకి చిన్న చిన్న సన్న లైన్స్లా ఉంటాయి కదా, సో అందులో కూడా డస్ట్ చేరిపోతుంది. అవన్నీ కూడా ఈజీగా వచ్చేస్తాయి. ఈవెన్ స్విచ్ బోర్డ్స్ కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు ఈ శానిటైజర్తోని. సో అంత అండ్ ఆల్సో బాగా క్లీన్ అయిపోతుంది. సో ఇక్కడైతే మాత్రం నేను నా టీపాయ్ మొత్తం కూడా క్లీన్ చేసేసుకున్నాను. అండ్ బుక్స్ కూడా అంటే కింద నేను మా వారు అప్పుడప్పుడు అలా తీసి చదువుతున్న పుస్తకాలు అవి కూడా నేను పెట్టుకుంటూ ఉంటాను అనమాట. సో ఎప్పుడైనా అలా తీసి చదువుకోవడానికి బాగుంటుంది అనేసి. సో ఇక్కడైతే నేను ఈ ట్రే అది కూడా నేను టీపాయ్ మీద పెడతాను, కొంచెం డెకరేటివ్ ఐటెంలా ఉంటుంది. అండ్ ఆల్సో మా రిమోట్, టీవీ రిమోట్ ఇవన్నీ కూడా దాన్ని పెడుతూ ఉంటాను. అండ్ ఎప్పుడైనా సరే ఖచ్చితంగా మనం చిన్న వస్తువు అయినా సరే అది క్లీన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనకు కనిపించని డస్ట్ పార్టికల్స్ కూడా ఉంటాయి వాటి మీద. సో డస్ట్ ఎలర్జీ ఉన్న వాళ్ళకైతే చాలా ఇబ్బంది అవుతుంది. అందులో ఇది వింటర్ సీజన్ కాబట్టి మేక్ ష్యూర్ ప్రతిదీ కూడా జాగ్రత్తగా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. సో ఇక్కడైతే మాత్రం ఆల్మోస్ట్ నా క్లీనింగ్ అంతా కూడా అయిపోయిందండి. సో ఇదేనండి మా ఈ productive cleaning, couple cleaning routine అని చెప్పొచ్చు, వ్లాగ్ అని చెప్పొచ్చు. So yeah, hope you all enjoy this video. Thank you so much for watching. If you like this video, please give it a big thumbs up. Please like and subscribe to my channel. Until the next video, stay tuned. Bye, take care, love you all, and don't forget to share with your friends and family. See you in my next video. Bye.